ఇగో ఇట్లా పెట్టు గిరీష్. ఇక్కడ ఇక్కడ ఒక్కసారి, ఇక్కడ ఒక్కసారి అయితే మూడు పక్కలు అవుతాయి. నన్ను చేయవు ఆయన గలీజ్గా.
తీసిన.
ఏ వద్దు పెట్టు. నేను పిచ్చి పిచ్చి కూర్చున్నా, వద్దు.
మంజవ్వ ఈ వీడియో చూస్తే నీకోసమే చెప్తాను. గిరీష్కి పెళ్ళి అయ్యి వచ్చే సంవత్సరం వరకు.
వీడియో పెడితే మాకు మా అక్క చూస్తుంది ఫస్ట్.
చూసి చెప్పు.
ఏం తెచ్చావు?
చెప్పు.
అన్ని పెడతా.
చెప్పు గిరీష్.
ఏం లేదక్క, అన్నం తిన్నామక్క.
ఇంకో అన్ని పనులు వస్తున్నాయి గౌతమి. గిరీష్కి ఇక పెళ్లి చేసుడే బాకీ.
ఓకే, ముందు ఎంజాయ్ చేయండి అక్క.
నిన్న మంచిగా శనివారం అంగడికి వచ్చిండు, సామాను ఎట్లా కొనన్నో చూసిండు.
బేరం ఆడిండు.
బేరం ఆడిండు.
ఇంకా?
సామాన్ పట్టుకొచ్చిండు. ఇగో ఇవాళ మామిడికాయ వక్కలు కొడతాండు. అట్లా కాదత్తమ్మ, గిట్లా పెట్టిండు. అడ్డంలో పెడితే అది వలుగుతలేదు. ఆగురు, అది దిగురు చేతి మీద గిట్ల. ఆహా, ఇంగో, గట్ల. అట్లా ఉత్తగానే కట్ అవుతుంది.
ముట్టుడు మనకు. మనకు ముట్టుడు పెట్టకు.
మనకు ముట్టుడైతే మరి మనకు ఓవలు పెట్టాలి. గిన్ని కాయలు తొక్కు పెట్టి ఓవలు ఇస్తారు మనకి. ముట్టుడైతే ఒక పొద్దులప్పుడు పెట్టుకోకుండా అయిపో.
పుల్లగా ఉంది.
పుల్లగానే ఉంటుంది. తిను గిరీష్, ఎట్లుంది?
మంచిగా.
ఏదో కొబ్బరికాయ తిన్నట్టు తింటున్నావు, పుల్లగా లేదా?
లేదు.
పుల్లగా ఉంటుంది, పుల్లగా ఎందుకు లేదు?
లేదు.
కాయలు ఇక్కడికి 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 ఇట్లా 4 పీసెస్ అయ్యేటట్టు చేయాలి. 1 2 ఇట్లా 4 అయిన వాటిని మళ్ళీ ఇట్లా కట్ చేయాలి. అంతే, చాలా ఈజీ. పచక్ పచక్.
అక్కడ బట్టలు.
నువ్వు అవన్నీ తీయాల్సిన అవి నేను తీసేసుకున్నా.
వేసుకో.
వేసుకుంటా. వచ్చేసారి నేను కూడా నేనే పెట్టి నీకు పంపుతావు.
రెండు స్పూన్లు, రెండు స్పూన్లు.
అమ్మ హాయ్ చెప్పు.
ఏ నాకెంత?
హాయ్.
ఏ నేను అద్దరయ్యి.
ఫ్యాన్.
2 3 స్పూన్లే అన్న.
నాలుగు నాలుగైదు.
మంచిగా రాకుండా తిట్టద్దు.
బర్ర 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 కిందికి మీదకి నాకు మంచి ఒక ఆడ పెట్టి కూర్చో. కాళ్ళు ఇప్పుడు బంద్ చేయి. ఈషా ఫౌండేషన్ వాళ్ళ పసుపు ఇది. ఏమేమి వేయాలి?
స్పూన్ తోటి, స్పూన్ కదా ఇప్పుడు దగ్గర
గీ చిన్న స్పూనా?
వేరేది ఉంది కదా.
వేరే దగ్గర అది ఫోర్కేనా? పట్టుకపో తమ్ముడా, పట్టుకొచ్చుకుంటా పట్టుకొచ్చుకో, నేను కొట్టిస్తా కదా. నిజంగానే జోక్ కాదు.
ఇవాళ ఒక కొడుతుంది మా అవ్వకు.
మీ అవ్వకు నా పేరు చెప్పు.
ఇప్పుడే బయట.
వీడియో ఆన్లో ఉన్నానా? మంజవ్వ ఇగో గిరీష్ మా అవ్వ వరతాను తరుతాను అంటాను, నేను కొట్టిస్తా అంటే అవసరం లేదు, మా అమ్మకు నువ్వు ముట్టద్దట అని అంటాను, అంటాండు అంటాంది కాదు.
Bye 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 బా.
okay బాయ్ బోలో.
బాయ్.
గిట్ల చిన్న ఉంటే గిట్లా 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 కలిపితే అది మొత్తం కలుస్తుంది.
అదే బేటా, అది కాయలు ఎక్కువైనాయి అలా కొన్ని తీసి పక్కన పెట్టి కలిపి మళ్ళీ.
గట్ల ఎట్లా మరి వాటికి ఎట్లా అంటే
మరి అట్లా కలవదు.
ఏం కాదు, కలుతుంది.
ఏదో ట్రై చేద్దాం.
కలవదమ్మా, కొంచెం అంటే బయట బయటట్టున్నాయి.
ఇక బొవ్వని అటువంటి పెద్ద బొవ్వని ఉంటుంది.
మన ఇంట్లో ఎవరికి ఉన్నాయా? మీ దగ్గరనే ఉంది పైన.
నీ దగ్గర ఉండే.
చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ తొక్కు ఫ్రెండ్స్, మా అత్తమ్మ ఫ్రెండ్స్.
ఇది పావు కిలో అన్నట్టున్నా.
పావు కిలో 11 కిలోల ఈ తొక్కు ఫ్రెండ్స్, 2 కిలోల ఆ తొక్కు ఫ్రెండ్స్. ఎంతకు పావు కిలో?
కిలో పావు
కిలో పావు కిలో 2 గ్లాసులు పోసిండ్రు.
మూడు కదా.
ఏంటోనా 11 గిలాసులు పోసారు ఇప్పుడు.
చూద్దాం, ఇంకా సేపు చూద్దాం.
తెచ్చేటోడు ఇంకోటి ఎక్కువ తెస్తే అయిపోగా.
నువ్వు చెప్పినావా? ఒక్కడిదేమో నువ్వు అప్పుడే రెండు చెప్పను ఉంటుంది.
గిరీషు ఏందందా ఏదో ఫ్రెండ్, ఏదో శిష్యులు, పరమానందయ్య శిష్యులు గిరీషు, రవి, సాయి, రాజేందర్, పరమానందయ్య శిష్యులు వీళ్ళంతా నా తమ్ముళ్ళు.
పరమానందం. ఏందమ్మా ఇలా గింత ఎత్తున్న వాళ్ళు తక్కువ వేసినావు.
ఏందమ్మా?
మీ లెక్క మీరు చేసుకోండి.
5
నాకు
అడిగేలా కలుపుతానో లేదో.
అది కలుపుడు కష్టం వల్ల. ఇంకోటి దాంట్లో అయితే కొన్ని తీసి కలిపి మళ్ళీ వేయాలి.
దూరం పెట్టరా?
డోర్ పెట్టవా లేదా హస్బెండ్? రెండు సార్లు అటు ఇటు అనేసరికి గిన్నెలు ఎక్స్చేంజ్ అయినాయి.
శాత శాతగాక పెద్దగానే మా అమ్మకి ఇచ్చి చిన్నగానే చేస్తాను.
తాత కాక కాదు, నువ్వే అది కలుపు ఇది కలుపు కలపలేక చేయలేక శాతగాక.
కలపలేక.
ఓకే, ఇలా నువ్వుల పొడి అయింది. చల్లగా కొంచెం చల్లగా అయింది. నువ్వావా నువ్వుల తొక్కు. ఇది సిరిసిల్ల అత్తమ్మ కోసం. అత్తమ్మ ముట్టుట్లో మేము తొక్కు పెట్టుకుంటాం. దీనిలో కారం వేయరు కదా.
కారం లేదు ఆవపొడి.
కొన్ని వేరే గిన్నెలు తీద్దామా అమ్మ?
పెద్ద నీళ్ళు నాకు మెత్తగా అవుతుంది.
సెట్గా అయితే లేదు అలా.
ఇంకోటి లేదు పెద్దగా నీళ్ళు లేదు బేషన్ తట్టు ఇంకోటి
ఇస్తారు.
తీయరా కట్టుకుంటుంది కట్టి ఉంటుంది.
నువ్వు కూడా అడగా.
టాప్ నిన్న నేనే డిలీట్ చేసుకుంటా కానీ నా బ్యాటరీ వేస్ట్ అయిపోతుంది.
రెండు పోషలు
ఆమె కష్టపడి వండుతుంటే గది అన్న నువ్వు వీడియో తీస్తారు.
నేను కష్టపడి వీడియో తీస్తలేనా అమ్మ? ఆయపు
అని నేను చెప్తా. నాకు అది హాయ్ అది పోయద్దు అయ్యా, నీకు వీడియో వద్దు నాకు.
ఒకసారి ఆయప్ప.
నేను చెప్ప
జోష్నక్క వాళ్ళు, మీ అక్క వాళ్ళు, చెల్లె వాళ్ళు అందరూ.
పిచ్చిదాని లెక్క ఉన్నా వేసాను.
మరి నేను పిక్చర్ దాంట్లో ఎక్కడనే ఉన్నా, కూర్చోలేదా?
ఛీ, నువ్వు మంచిగానే ఉన్నావు, నేనే ఘోరంగా.
మీరు ఇంకా ముఖం కడుక్కున్నారు, నేను అట్లనే పొద్దున్న మధ్యాహ్నం ఒకటిగా ఏమో స్టార్ట్ చేసినాం, 11 అయిపోయిందా?
ఏ నేను పొద్దున 9కి
ఉప్పు చేతిలో పెట్టింది, మన ఇద్దరికి లొల్లు అవుతుంది.
చూసినాక ఏదంటే ఉప్పు భయం అవుతుంది.
దాంట్లో లేవా మరి?
అట్లా ఫస్ట్ కదా బాగానే పడ్డది అట్లా. అంతా మళ్ళీ కలగలుపుతాం కానీ ఏమైంది
చేసిన
పెద్ద తలకాయ.
నిన్ను కూడా తీయన్నా?
అవసరం లేదు, ఇవి తీస్తే సరిపోతుంది.
కొంచెం ఎత్తా పసుపు సరిపోయిందా?
సరిపోయింది అక్క. ఉత్తగా కలుపుడే కదా.
ఇంకా కలుపుతా.
Somewhat hot. Somewhat hot. సిరిసిల్లత్తమ్మా, నువ్వు అలవాటు చేసిన నువ్వు తొక్కు ఇది. నేను ఫస్ట్ ఆమె దగ్గరనే తిన్నా, అప్పటి వరకు నేను తినలే.
మీ వాళ్ళకి వచ్చింది.
మా మమ్మీ ఏమో మరి ఎప్పుడైనా కారము అల్లమే మాది కూడా ఇంట్లో.
ఇంట్లోనే కారం నువ్వును.
మాకు ఇంట్లోనేమో పెద్ద చిన్న వేసేది.
నేనైతే ఫస్ట్ ఆమె దగ్గరనే తిన్నా. తిని ఇదేం తొక్కు అని అడిగి పట్టుకొచ్చుకోలేము.
ఈ అల్లం తొక్కు ఇట్లా ఫస్ట్ ఇక్కడనే నా దగ్గరనే వాళ్ళకి అలవాటు అయింది.
అల్లం తొక్క
సరే ఎప్పుడో పెడితే ఇవాళ తిన్నారు వాళ్ళకి.
మంచిగా మసాజ్ చేసేసేయండి. ఎత్తి పెట్టుడే అది. చూడండి ఫ్రెండ్స్, సో యమ్మీ. నాకు తెలిసి ఇంకింత పడుతుందేమో అత్తమ్మ ఇలా.
ఉప్పా? అవును, మరి ఇప్పటికే ఎక్కువ అంటాను.
అంటే ముక్కలు ఊడ్చుకున్నాక మళ్ళీ కలుపుకోవచ్చా మనం?
రేపు మళ్ళీ కలుపుకోవచ్చు, కలిపినప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు ఉప్పు. కొంచెం పెట్టు.
అల్లం, ఉల్లిపాయ, నూనె.
అట్లా ఎగిరేయకు. అత్త కోడలు కలిసి పచ్చడి చేస్తుండ్రు.
పచ్చడి. నిన్ను పచ్చడి చేస్తుంది మాడితే సంతోషపడు.
నూనె తక్కువైందా అమ్మా?
వస్తుంది. ఊరద్దా?
చేతి పెడుతుందా? ఓ వేడి ఉన్నది ఇంకా చల్లగా కాలే. సుయ్య సుయ్య అంటాను.
నూనె తక్కువైనట్టుంది అనిపిస్తుంది.
ఊరితే బయట, ఊరితే బయటకు వస్తుంది.
తక్కువైందా?
కరెక్ట్గా చేసిరా నూనె మరి?
ఆహాహాహా. ఇంకే ఒక అర్ధ కిలో ఎక్కువనే పోసినాం.
3 కిలోలన్నర పోసినాం.
సుయ్యి అంటుంది.
మరి ఇంకెంత పోద్దామా?
ఏ ఊరుతుంది? ఆశీష్ ఏమన్నా పెట్టిండు ఎన్నడన్నా?
చూసినాక
ఆశీష్ చెప్తే మీరు ఆగమవుతాను.
అంటే ఇట్లా నూనె ఇట్లా కనిపిస్తుంది కదా.
ఇట్లా కనిపించదు, బయటకు వస్తుంది.
అది కొంచెం అయితే వెళ్తుంది. మొన్న ఆ తొక్కిచ్చినప్పుడల్లా ఫుల్ తొక్కే ఉండే. ఇవాళ చూడు గింత దొడ్డు లేయర్ నూనె వచ్చింది.
ఇదేంది ఇట్లా వస్తుంది బయటకు.
మీ ఇష్టం.
మా ఇష్టం ఏమున్నది, తానంటే మళ్ళీ కాగబెట్టి పోసుకోవచ్చు కదా.
పోసుకోవచ్చు, మళ్ళీ కలిపినాడు పోసుకోవచ్చు.
మళ్ళీ కలుపుతారా?
2-3 సార్లు కలుపుతారు కదా.
3 రోజులకు
అవునా?
3 రోజులకు మళ్ళీ అంతా తీసి కలగలిపి ఉప్పు తక్కువ ఏ తక్కువ వేసుకోవచ్చు.
మరి అది కలపలే కదా.
ఎవరు
అది కొంచెమే,
మంచిగానే ఉంది కదా అది.
అది కొంచెమే.
నువ్వు ఎప్పుడు తిన్నావని మంచిగా ఉంది.
ఇవాళ మధ్యాహ్నం తిన్నదేంది అదే మరి.
అదేనా?
ఇది నూనె వస్తుంది, బయటకు వస్తుంది చూసినా.
ఇది ఇంకా వేడిగా ఉన్నది. చల్లగా కావమ్మా.
మిరపడి పని అయిపోయిందా?
యప్
మరి అది ముడేసి వేస్తే నేను ఫ్యాన్ అవుతా కదా.
ఓకే.
చూసినాక ఇద్దాం మనం.
అయితే ఓకే చూడు.
కలిపింది కదా మొత్తం, కలిపింది కదా మొత్తం అంటున్నా.
పక్కలకు పట్టు
ఆహా ఇట్లా కాదా, ఇట్లా నాకు కాదా ఇప్పుడు.
ఎట్లా అట్లా నాకితే కూడా తెలుస్తుంది.
షిట్
ఇల్లు ఉప్పు లేకపోయి ఏం తెలుస్తుంది వాటికి? చేతి వస్తుంది.
గుడ్డు
ఉప్పా?
ఎల్లిపాయ మిరం లెక్క ఉన్నది.
ఎల్లిపాయన ఉంది అదంతా, అల్లం వెల్లిపాయ.
చేతి కడుక్కోను సరే. అబ్బో
ఫస్ట్ టైం తొక్కు చూడు ఇన్ని సంవత్సరాలు.
పెళ్ళాం పెట్టే వాటికే చూడబడుతుంది, అవన్నీ పెడితే ఎప్పుడైనా చూసినావా అంటది.
అప్పుడు నేను బయట తిరుగుడేనా?
నేను ఎందుకంటే అలా.
అయ్యో అత్తమ్మ అది అట్లనే పెడతా నేను.
అయ్యో పెట్టకు పెట్టకు
ఇయ్యాల లొల్లిగా, ఇయ్యాల లొల్లే ఇక మీకు. ఇక
పెట్టకు పెట్టకు.
పెడతా పెడతా. ఫస్టే డిసైడ్ అయ్యి పెద్ద పెద్ద బోళ్ళు బొచ్చలు తీసుకొని ఉంటే
అవి లేకుండానే బాబు కదా
నీ లేవా అమ్మ దగ్గర పెద్దయి?
అదే తీసుకొని ఉంటే ఇప్పుడు ఇంత టెన్షన్ ఉండకపో.
నాకు.
ఇళ్ళ కలప అల్ల కలప ఇల్లింత అల్లింత మనకు అందాల తెలియదా. నెక్స్ట్ టైం నుంచి పెడితే ఫస్ట్ మసాలాలు పట్టుకొని ముందు రోజు, తర్వాత రోజు వక్కలు కొట్టుకొని వెంట వెంటనే కలుపుకోవాలి. వాయమ్మ గిట్ల పెట్టుకుంటే రోజంతా పోతే ఏడికెళ్ళే.
మరి ఎక్కువ తక్కువ అయితే ఒక రోజు ముందే చేసి పెట్టుకుంటా ఎక్కువ అయితే.
ఇవాళ అసలు మీరు మొత్తం ఇవాళ ఎల్లిపాయలు అన్ని కార్యక్రమం పెట్టుకుని రేపు పచ్చడి వేస్ట్ ఉండే ఫ్రీగా అయిపోయింది మీకు పని.
ఇప్పుడు మళ్ళీ కొన్ని తీసి పెట్టాలి ఎల్లిపాయలు తీసి పెట్టి మీదికి
మళ్ళా కలపాలి మీదికెళ్ళి.
బాగా
అమ్మ పొద్దున్న 2 కిలోలు చేసిన నాతో కాదు.
నేను ఇలా పొద్దుట తీస్తాను.
అది మొత్తం కలిపి 2 కిలోలు అయినా పొద్దుటి నుంచి కూడా 2 కిలోలు తీసిండట. అసలు తినేటోళ్ళు ఇంటే మస్తు చెప్తావు నువ్వు. ఇప్పుడు స్నానం చేయాలన్నట.
ఇప్పుడు దీంట్లో వాళ్ళ తట్టే ఏది, మన తట్టే ఏది?
అది వాళ్ళది, ఇది మనది. మనది పెద్దగా ఉంది కొంచెం సైజు.
మరి అది పెద్దగా ఉంది దీనికంటే.
నీ ముక్కు.
అవును, అమ్మనాడు.
ఇది వెడల్పు ఇంకోండి, ఇదే పెద్దగా ఉంది.
ఇది వెడల్పుది అది.
వెడల్పు.
మనది లోతు ఎక్కువ ఉంది.
కొంచెం కొంచెం చేయ.
కలిపినా మొత్తం?
అల్లయ్యన్న.
అలాగే.
కలుపుతారా మీరు?
అంటే నువ్వు కొంచెం కొంచెం వేసినా కొద్దీ అమ్మ కలుపుతుంది అట. చేతులు మంచిగా కడుక్కోరు, సబ్బుతో మండుతాయి.
ఏదో ఎట్లా వేసుకున్నావు అంటే అట్లా వేసుకున్నావు, నీకే పడుతుంది.
బర్రె పెండ వేసుకున్నట్టు వేసుకుంటున్నాం. దీని తర్వాత స్నానం చేస్తే ఉంటుంది ఇక మజా. నీకు ముఖం కడగమంటే కదన్నాడు, కడగాను కదా.
అవసరం లేదు.
చెప్పచ్చు, ఫేషియల్ చెయ్యు అని అడిగితే ఇక.
ఒకసారి అని అడిగింది, అచ్చిబాబా ఇది చేసుకుంటున్నాను.
ఏం చేసుకుంటాడా అశుబాబాయ్?
ఫేషియలా?
ముఖం మీద చేతి అయితే చేతిలో కొడతాడు.
ఆహా, ముఖం తెల్లగా పెరుగులు ఎర్రటి ఇట్లా కనబడి చేసుకున్నట్టు కళ్ళకలు పెట్టుకున్నప్పుడు.
అదే అంటున్నా, ఒక్కసారి ఎప్పుడో చేసిన పెళ్ళైన కొత్తలా, ఇంకోసారి ఫేషియల్ గీషియల్ అని నా ముఖం మీద చేతి ఎత్తే చేతి రగ్గొడతా అన్న. Come on, lift me up.
అవు.
ఇలాంటి ఒక తొక్కు వక్క తీసుకొని
ఏ చూడు.
ఇలా కొంచెం మసాలా పక్కకు నూకి కొంచెం ఇలా వేసుకొని.
ఏ అశు అశు.
పా.
ఉప్పు ఇప్పుడు ఇప్పుడే పట్టింది.
ఏ ఉందా ఉప్పు?
పక్కలకి వెళ్ళి వెళ్ళనే పట్టే అయ్యండి. ఎట్లా మొక్కమంటున్నా అంటే ఆ మడతమళ్ళకి వెళ్ళి ఎంత తొక్కు తీసినా అల్లదల్లనే ఊరాలే, అట్లా మొక్కేయుర్రు అని చెప్తాను.
ఒకటేం సరిపోతుంది? ఇంకా ఎలా వెళ్తారు?
బకెట్ ఉంది కదా పక్కన.
మొత్తం కలిపిరా మరి?
యప్.
మళ్ళీ రేపు కనపడాలి.
మోటార్ గుర్తు.
ఈ అన్నం పంచుడు ప్రోగ్రామ్ ఏంది?
అయ్యో, నాకు తీయకవా జరా.
మీరు తినంగా తిత్తా, మీ పళ్ళు పడతాయి.
వద్దు, పళ్ళు పడతాయి. వద్దు వద్దు, మూత పెట్టుకోవచ్చు.
Hello guys, good evening. ఈరోజు 13th మే. మేమైతే మా ఓట్ హక్కు వినియోగించుకున్నాము. ముచ్చట ఏంటంటే గూత ఎందుకు వెళ్తలేదు అంటే 11th రోజు మనం వెళ్ళి మామిడికాయలు ఇచ్చినాము, 12th రోజు తొక్కు పెట్టినాము. అది కూడా వీడియోలో ముందు వస్తుంది. వీడియో స్టార్టింగ్లో ఉన్నంత జోష్ ఇప్పుడు లేదు, ఎందుకంటే నిన్న కాయలు కొట్టేసరికి పానం అలా చల్లబడ్డది. చూపిస్తా. ఇక్కడ నుంచి మొదలు పెడితే, ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇట్లా పోయి ఇక్కడ వరకు కుయ్యి కుయ్యి అని వస్తుంది. ముందుకు వంగుస్తలే, వెనకకు వస్తలే. లేనిపోని ఓవర్ యాక్షన్కి పోయి పానం అంతా ఆగిమాయి చేసుకునే దాంట్లో, చేసుకునే దాంట్లో, చేసుకున్న దాంట్లో, చేసుకోబోయే దాంట్లో నేను ఫస్ట్ ఉంటా. ఇంతకు విషయం ఏంటంటే ఏ వీడియోకైనా నేను సరైన కంక్లూజన్ ఇస్తలేనని my husband, my dear husband Ashish గారు చెప్తున్నారు. సపరేట్గా ఒక వీడియో తీసి పెట్టే, ఇట్లా అడగవే. నా ఏంటది, నా వీడియో నచ్చితే కనుక please like, share and subscribe చేసుకోండి. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో కింద కమెంట్ కూడా పెట్టండి అని అడగాలి. నే అడగకపోతే ఎవ్వరు ఏం చెయ్యరు అని అన్నాడు. మార్నింగ్ చేద్దాం అనుకున్నా, లేచేసరికి 12 అయింది. ఆ నొప్పులతో పోయి ఓటేసి ఇంకొక చిన్న బుచ్చి ఫంక్షన్ ఉండే, అది పోయి అటెండ్ అయ్యి మళ్ళీ అత్తమ్మని తీసుకుపోయి ఇంటికి వచ్చేసరికి 4 అయింది. ఇవాళ ఫుడ్ ఇల్లే తినలే, తినబుద్ధి కాలే. ఇప్పుడిప్పుడే 7:30 అట్లా అవుతుంది. ఇప్పుడే లేచిన, లేచి కొంచెం ఫ్రెష్ అయినా, ఇప్పుడు కొంచెం బెటర్ ఫీల్ అవుతున్నా. ఇంతకీ మీ ముచ్చట ఏంటంటే చూపిస్తా దా. యాక్చువల్లీ చూపిద్దామని అనుకున్నా కానీ ఇప్పుడే చూపించేస్తే మళ్ళీ ఇంకొక వీడియో పెట్టనీకి ఉండదు. ఎందుకంటే మేము అవి తీసి మళ్ళీ ఒకసారి కలిపి టేస్టింగ్ చేసే వీడియో కూడా ఒకటి ఉండాలి కదా. అందుకే ఇప్పుడు అది చూపిస్తలేను ఏదైంది ఎంత అయిందని. ఎందుకంటే ఇప్పుడు చూపించినా కూడా మీరు ఇట్లా ఎందుకు తీసిండ్రు, కొలతలతో చెప్పాలి కదా అది ఇది అని అంటారు. అత్తమ్మ కూడా ఫస్ట్ కొలతలకి తగ్గట్టే అన్ని గ్లాసులు దీది అది అని మెజర్ చేసింది. కానీ మా అత్తమ్మకు కూడా ఫస్ట్ టైం అంత అంటే అంత పెద్ద క్వాంటిటీలో పెట్టడం. సో లాస్ట్కి వచ్చేసరికి అందాజనే వేసేసింది అన్నమాట. టూర్ వీడియోస్ కంటిన్యూ చేయడానికి కంటిన్యూ చేయాలి, చేస్తా. మధ్యలో ఈ పని పడుట్లా ఆ పని ఆగిపోయింది కాబట్టి ఇది సీజన్ అయిపోతే మళ్ళీ దీని క్రేజ్ పుచ్చికి అయిపోతుంది. అందుకే ఫస్ట్ ఇది పెట్టేసి దీని తర్వాత వీడియో మళ్ళీ నాకు తెలిసి ఇదే టేస్టింగ్ ఒకటి వస్తుంది, రాకపో కూడా వచ్చు.
మోస్ట్లీ పెడతా అనుకుంటా. దాని తర్వాత అది కంటిన్యూ చేస్తా. ఇది టేస్టింగ్ వీడియో లేకపోతే డైరెక్ట్ ఇంకా కంటిన్యూ ఆ టూర్ వీడియోస్ కంటిన్యూ చేసేస్తా. అంటిల్ then, మా ఆయన గారు చెప్పినట్టు ప్లీజ్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి ఏమనుకుంటుండ్రో కమెంట్ కూడా మీరు పెట్టొచ్చు. ఏ కమెంట్ అయినా పెట్టొచ్చు, హాయ్ హలో అని కూడా పెట్టొచ్చు. Okay, bye bye.